ఆయా కాలాలలో ప్రకృతి తన ధర్మాన్ని పాటిస్తుందని, కానీ ప్రకృతి నుండి వచ్చే దుష్పరిణామాలు తప్పించుకోవడానికి మనం మార్గాలను వెతుక్కోవాలని అసిస్టెంట్ మలేరియా అధికారి గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు గన్ బజార్ లక్ష్మీవారిపేటలో ప్రజలకు వడదెబ్బ మరియు జ్వరాలపై అవగాహన కల్పిస్తూ వేసవి కాలంలో ఎండ, వర్షాకాలంలో వర్షాలు, శీతాకాలంలో చలి ఉండక మానదని, ఎండ వలన, వర్షాల వలన, చలి వలన వచ్చే దుష్పరిణామాలను తప్పించుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా ఎండాకాలంలో అధిక వేడి వలన అనేక అనారోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉందని, వడదెబ్బ, వాంతులు, విరోచనాలు, జ్వరాలు సంభవించే అవకాశం ఉందని, ముఖ్యంగా మే జూన్ నెలలో వడదెబ్బ బారిన పడే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు తగు జాగ్రత్త తీసుకోవాలని, వడదెబ్బ బారిన పడకుండా ఓఆర్ఎస్ ద్రావణం దివ్య ఔషధంగా పనిచేస్తుందని చెప్పారు. అధిక వేడి వల్ల శరీరంలో ఉండే నీరు చెమట రూపంలో బయటికి పోవటం వల్ల శరీరంలో అనేక లవణాలను కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్లో లవణాన్ని ఉన్నాయి కాబట్టి ప్రజలు ఓఆర్ఎస్ ప్యాకెట్లు విరివిగా వాడాలని సూచించారు. అలాగే వడదెబ్బ నివారణ నిమిత్తం లేత రంగు కాటన్ దుస్తులు ధరించాలని, తలపాగా, టోపీ, గొడుగు వాడాలని, ఎక్కువ ద్రవ పదార్థాలైన మజ్జిగ, గ్లూకోజ్, కొబ్బరి బొండాలు, ఓఆర్ఎస్ తీసుకోవాలని తెలియజేశారు. దూర ప్రయాణం పెట్టుకోరాదని, అధిక వేడిలో పనిచేయరాదని సూచించారు. అనంతరం అక్కడ చేరిన ప్రతి ఒక్కరికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేసి అది వాడే విధానాన్ని సోదాహరణంగా చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్త రోజా, ఆశా కార్యకర్త లుధియా తదితరులు పాల్గొన్నారు.
కాలాల్లో ఆ సమయాల్లో అవి పడాలి. వేసవికాలంలో ఎండలు కాయాలి, వర్షాకాలంలో వర్షాలు పడాలి, శీతాకాలంలో చలి ఉండాలి. ఈ లేకపోతే మనసు మానవ మనుగడ లేదు. కాబట్టి అయితే ఈ వేసవికాలంలో ఈ ఎండ నుండి రక్షించుకునే మార్గాలు కొన్ని ఉంటాయి, అవి మనం పాటించాలి. ఎండలు వద్దని ఒక సూర్యుడు ఊరుకుంటాడా?
ఇటు వచ్చి
తను పని చేసుకుంటాడు. కాబట్టి వేసవికాలంలో మనం ఎక్కువగా ఎండ వేడి ఉంటుంది. ఎండ వేడి వలన మనకి చెమటలు పడుతుంటాయి. చెమటలు తగ్గడానికి మనం రకరకాల మార్గాలు వాడుతుంటాం. ఇంటి దగ్గర నీళ్ళు నీళ్ళు తాగుతుంటాం, బయటికి వెళ్ళినప్పుడు కొబ్బరి బొండాలు తాగుతుంటాం, అక్కడికి వెళ్తే లస్సీ తాగుతుంటాం. దాని మంచినీళ్ళు ఉన్నాయి కదా, అది తాగొచ్చు కదా అనుకుంటాం. ఈ ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ ఎందుకు తాగాలంటే ఎక్కువగా ఈ వేసవికాలంలో మనకి చెమటలు పడుతుంటాయి.
అటు కూడా అంటే వచ్చింది అటు అటు.
ఎక్కువగా వేసవికాలం చూసారా, చెమటలు పడతాయి. ఈ చెమటలో ఎక్కువగా మనకి ఏంటంటే ఉప్పు పోద్ది. ఉప్పు అంటే సోడియం అంటారు. మనం వేసుకున్న ఉప్పు పోయి మనం నీరసం వచ్చేస్తుంది. దాన్నే వడదెబ్బ అంటారు. దాన్నే వడదెబ్బ అంటారు. వడదెబ్బ లక్షణాలు ఏంటంటే మన శరీరంలో ఉండే వాటర్ అంతా, నీరంతా ఈ చెమట రూపంలో బయటకు పోవడం వల్ల బయటకు పోవడం వల్ల అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఎక్కువగా మీకు ఏంటంటే ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకుంటాం మనం.
పర్లేదు.
వాటర్ తీసుకోండి, కొబ్బరి బొండ కానీ గ్లూకోజ్ కానీ ఇంకో మీరు ఉండండి తల్లి, పనికి వెళ్ళిపోతున్నారా? ఓకే. ముఖ్యంగా కొబ్బరి బొండా కానీ గ్లూకోజ్ వాటర్ కానీ తీసుకోవాలమ్మా. అవన్నీ కొనుక్కున్నప్పుడు మేము ఉచితంగానే సప్లై చేస్తాం. ఇవన్నీ ఉచితంగానే మీకు సప్లై చేస్తుంటాం. ఇది చాలా బయట అయితే పాతి రూపాయలు అమ్మ ప్యాకెట్, ఓఆర్ఎస్ ప్యాకెట్ అంటారు. మెడికల్ షాప్ వెళ్తే ఒక ప్యాకెట్ ఇస్తాడు మీకు, పాతి రూపాయలు తీసుకుంటాడు. అది మేము ఉచితంగా మీకు అందజేయడం జరుగుతుంది. ఎక్కువగా పెళ్ళిళ్ళు ఓనీలు కార్యక్రమం పెట్టుకుంటారు. ఎందువల్ల? వర్షాకాలం లేదండి. అప్పుడు మనం దూరం వెళ్తా ఉంటాం, హైదరాబాదు, మద్రాసు, చెన్నై వెళ్తాం. ఈ మధ్యకాలంలో మనం నీరసపడిపోతాం. కాబట్టి వీళ్ళంతా దూర ప్రయాణం మానుకోండి, తప్పనిసరి పరిస్థితి వెళ్ళండి. వీళ్ళంతా దూర ప్రయాణం మానుకోండి, కాటన్ దుస్తులు వాడండి, తలపాగా పెట్టుకోండి, తువ్వాలేదు కట్టుకోండి. వాటర్ ఎక్కువ తాగాలమ్మా, కొబ్బరి బొండా కానీ గ్లూకోజ్ కానీ ఎక్కువ వాటర్ తాగాలి. ముఖ్యంగా ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ తీసుకోండి, ద్రావణం ఎక్కువ.
అమ్మ, చాలా మందిలో ఉండే అపోహ ఏంటంటే నీరసం.